పరిచర్యలో దేవుడు ప్రత్యక్షమవుతున్నాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మీరు ఇక్కడ మిమ్మల్ని ఊహించుకోండి. నీ పక్కన నీ భర్త ఉంటాడు, ఇంకో పక్కన కొడుకుంటాడు, ఇటు పక్కన కూతురు ఉంటది, ఇటు పక్కన అల్లుడు ఉంటాడు, ఇటు పక్కన కోడలు, ఇటు పక్కన కొడుకు. అమ్మా బాధపడకు, ఈ నలభై రోజుల ఉపవాసాల్లో చేతులు పట్టుకొని ఆదుకునేవారు రాబోతున్నారు. నా దేవుడు ఆయనలో నీకు విశ్రాంతి కలగబోతుంది. రెండు చేతులు పైకెత్తి ఏడు సార్లు ఆమేనని చెప్పండి, ఏడు సార్లు స్తోత్రం అని చెప్పండి. సంగమా రెడీగా ఉండండి, సేవకులారా రెడీగా ఉండండి. భారము కలిగిన యెహోషువలు బయటికి రాబోతున్నారు, భారము కలిగిన ఆరోన్లు బయటికి రాబోతున్నారు, భారము కలిగిన హూరులు బయటికి రాబోతున్నారు. ఎన్నటెన్నటికి అమాలేకులతో యుద్ధము, ఎన్నటెన్నటికి విజయము మనదే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. నీకు బరువెక్క, నీకు బరువెక్కనివ్వడా చాలిక. ఇదిగో ఆరోన్ అన్నాడు. మోషే అప్పటి వరకు నాయకుడండి, ఎంతో నడిపించాడు ప్రజలని. కానీ ప్రత్యక్ష గుడారం వేసిన తర్వాత ఇక మోషే కాదా, ఆరోను ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళి సేవ చేయాలి. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. నా దైవుని కృప మీ మీద బలంగా దిగిరావడం చూస్తున్నాను. మీ మీ పేరేంటో నాకు తెలియదు, కానీ మీ మీద అహరోని మీద ఉన్న కృప నేను చూస్తున్నాను. అహరోని మీద పోయబడిన తైలం మీ మీద పోయబడి నేను చూస్తున్నాను. లే రమా టి రి కాంత ర సంత ల శ క ర బాబా రి క మ ర త న ర హ త ల వదన. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నీ భుజములను దేవుడు దృఢపరచబోతున్నాడు. కొన్ని సంవత్సరాల ఆశలను దేవుడు తీర్చబోతున్నాడు. కొన్ని సంవత్సరాల నిరీక్షణ దేవుడు తీర్చబోతున్నాడు. కొన్ని సంవత్సరాల వాగ్దానాన్ని దేవుడు నెరవేర్చబోతున్నాడు. నేను రెండు వేల పదిహేను చూస్తున్నాను, రెండు వేల పంతొమ్మిది చూస్తున్నాను, రెండు వేల ఇరవై రెండు చూస్తున్నాను. I don't know why I am saying this years. కానీ పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ఒక ఒక ఏదైతే విత్తనముగా వేయబడిందో అది మహావృక్షము కాబోతుందని దేవుడు చెప్తున్నాడు. నేను ఒక బలమైన ఆరాధనకు నువ్వు ఆరాధిస్తుండగా దేవుడు ఒక నిబంధనతో దిగి రాబోతున్నాడు. నోవాహు కుటుంబాన్ని నిలబెట్టినట్లుగా నీ కుటుంబాన్ని దేవుడు నిలబెట్టబోతున్నాడు. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడున్న మీ అందరి మీద కూడా అదే మహిమ దేవుడు కృప విడుదల పరుస్తున్నాడు. గట్టిగా ఆపకుండా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించు. అలసిపోయావా? బరువెక్కిందా? అలసిపోయిన వేళ భయంకరంగా దెబ్బలు తింటున్నావా?
రాత్రి అలసిపోయి వచ్చారేమో, రాత్రి సమస్యలు పోయి వచ్చారేమో, అలసి ముందుకు వెళ్ళలేకున్నారేమో. నా ప్రభు చెప్తున్నాడు, నీ అలసట తీర్చబడే రాత్రి రాత్రి, సమస్యలిన నీకు బలమిచ్చే రాత్రి రాత్రి.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
చేతులెత్తిన ఒక సేవకుడు, యుద్ధమాడిన ఒక శిష్యుడు, యెహోవా నిస్సిగా ఈ సంవత్సరం దేవుడు మీకు వాగ్దానం ఇస్తున్నాడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఈ రెండు వేల ఇరవై ఆరు అంతా యెహోవా నిస్సిగా నీ పరిచర్యలో దేవుడు ప్రతిబింబం ప్రత్యక్షం కాబోతున్నాడు.
ఆమేన్. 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 ఆమేన్.
యెహోవా నిస్సిగా ప్రత్యక్షం కాబోతున్నాడు.
ఆమేన్.
ఒక రోజున దావీదు యుద్ధం ఆడినప్పుడు ఈ- ఈ భార్య పిల్లలు ఒంటరిగా ఉన్నప్పుడు అమాలేకులు వచ్చి అందరిని ఎత్తుకెళ్ళిపోయారు. దావీదుకి ఏం చేయాలి అర్థం కావట్లే. ప్రభు.